Welcome to S M Tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు గురువారం పద్దెనిమిదో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై సంవత్సరం. ఈ వీడియోలో kalakada kolarలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా kalakada టమాటా మార్కెట్లో ధరలు చూసుకుంటే పదహైదు కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు వంద రూపాయల నుంచి మొదలై రెండు వందలు, మూడు వందల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నాలుగు వందల నుంచి మొదలై నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు kalakada మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు వేశారన్న, సిక్స్ ఫిఫ్టీ రూపీస్. kolar మార్కెట్ ధరలు చూసుకుంటే kolarలో పదహైదు కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు వంద రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల యాభై నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నాలుగు వందల యాభై నుంచి మొదలై ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఆరు వందల ఇరవై రూపాయలు వేశారన్న, సిక్స్ ట్వంటీ రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.